మార్నింగ్. ఈరోజు యూటీఎఫ్ ప్రాంతీయ కార్యాలయం భద్రాచలం దగ్గర UTF 50 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా స్వర్ణోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్య అతిథిగా లక్ష్మీనారాయణ సార్ జెండా ఆవిష్కరణకు రావడం జరిగింది. మన టీచర్లందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు కార్యక్రమం చాలా విజయవంతంగా చేయడానికి మరి మన వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. Thank you. మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
Salute. Down. Salute. Down. Salute. Down. Zindabad, Zindabad.
UTF Zindabad.
Zindabad, Zindabad.
UTF Zindabad.
Long live, long live.
UTF long live.
Long live, long live.
UTF long live.
సాధిస్తాం అమరవీరుల మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అమరవీరుల మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.